హాయ్ అండి. దసరా మూడవ రోజు నైవేద్యం కొబ్బరి అన్నం. తాజాగా తురిమిన కొబ్బరితో చేసిన ఈ ప్రసాదం ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఒక కప్పు రైస్ తీసుకుని బాగా శుభ్రం చేసుకుని అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో ఆ కప్పుతో ఎనిమిది కప్పుల వాటర్ పోయాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, రెండు లవంగాలు, యాలిక, చిన్న దాల్చిన చెక్క, లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఇవి బాగా కలుపుకోవాలి. వాటర్ ఇలా మరిగాక నానబెట్టిన రైస్ మొత్తం దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఈ విధంగా పర్ఫెక్ట్గా కుక్ అయితే చాలండి. తర్వాత వెంటనే ఇలా ఒక స్ట్రైనర్ తీసుకుని అన్నం మొత్తం దాంట్లో వడపోసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఇలా ఒక పళ్ళెంలోకి వేసుకుని రైస్ మొత్తం ఇలా చల్లార్చుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి మూడు టేబుల్ స్పూన్ నెయ్యి, ఆవాలు, పచ్చిశనగపప్పు, జీడిపప్పు, ఎండుమిర్చి, మిర్చి, కరివేపాకు ఇలా ఇవన్నీ బాగా వేపుకోవాలండి. ఇలా ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకుని దాంట్లో వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు పొడి పొడి ఆడే వరకు ఇవి కొబ్బరి తురుము వేయించుకోవాలండి. ఇప్పుడు ఉడికిచ్చిన రైస్ అంతా దీంట్లో యాడ్ చేసుకుని ఇవన్నీ బాగా పట్టే వరకు బాగా ఈ రైస్ మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు లాస్ట్లో సాల్టు, కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకోవాలి. మీరు కూడా అమ్మవారి నైవేద్యంగా కొబ్బరి అన్నం ఇలా చేసి పెట్టండి. Thank you for watching.